ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ సంతోషం కర్ణుడికి. కర్ణుడికి పాండవులకి పడదు. కానీ ఒక మంచి పని జరుగుతున్నప్పుడు ఆ మంచి పని సక్రమంగా జరగడం కోసం ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ శ్రద్ధాభక్తులతో ఇవ్వడానికి కర్ణుడే. అందుకని ధర్మరాజు గారంతటి వారు ఎవరిని పెట్టారో తెలుసా అండి దానాలు చెయ్యడానికి రాజసూయాగంలో? తన తమ్ముళ్ళెవ్వరినీ పెట్టలేదు. ఎంత నిష్పక్షపాతంగా ఇచ్చాడో చూడండి పదవులు. కర్ణుణ్ణి తీసుకొచ్చి యాగంలో దానాలు ఇవ్వడం కోసమని నిర్ణయించి ఆ పరి పదార్థములనన్నీ ఆయనకు అప్పజెప్పి కూర్చోబెట్టాడు. సరసాన్న పానాది సకల పదార్థముల్ పాకముల్ చేయింప పవనతనయు. రే తమ్ముడు, అందరూ వచ్చిన వాళ్ళందరూ అబ్బా ఏం పదార్థాలు ఏం పదార్థాలు అని చెప్పి పొంగిపోయేటట్టుగా చెయ్యాలంటే నువ్వే తగినవాడివిరా. అందుకని నువ్వెక్కడుంటావో తెలుసా? వంటశాలలో ఉండి పదార్థాలన్నీ తయారు చేయించమని నలభీమ పాకం అని పేరు కదా.